నాగేశ్వర యాదవ్ అను నేను,
వై నాగేశ్వర యాదవ్ అను నేను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు GORT number 366 ప్రకారం
GORT number 366 ప్రకారం
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ society limited చైర్మన్గా నామినేట్ అయినాను.
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార marketing society limited చైర్మన్గా నామినేట్ అయినాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని, సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం నాగేశ్వరరావు గారికి. నాగేశ్వరరావు 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు పిల్లోడు. ఆ రోజు కె కృష్ణమూర్తి వచ్చేటప్పుడు చూశాను నేను, చాలా చిన్న పిల్లవాడు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నాతో పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి మాకు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలుస్తాం. కాబట్టి ఈ రోజు వారు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఒక సముచితమైన స్థానాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా పార్టీ తరఫున వారి పెద్దలకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని కూడా నిన్నగాక మొన్న సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరి నాగేశ్వరరావు యాదవ్ గారికి చాలా ధన్యవాదాలు. సూపర్ 6 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవి తూచా తప్పకుండా పాటిస్తున్నా అని చెప్పి ఇందాక నాగేశ్వరరావు గారు యాదవ్ గారు చెప్పారు. కాబట్టి మనం ఆ రోజు ఏదైతే పేద ప్రజలకు పెన్షన్ విషయాన్ని గురించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 3,000 రూపాయలు 4,000 రూపాయలు జత చేసి జూన్లో ఇవ్వడం చేయం. అదేవిధంగా మన ప్రతి నెలకు 4,000 రూపాయలు చొప్పున మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంటి దగ్గర పోయి ప్రభుత్వం పోయి మనమే తలుపు తట్టి పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి గ్యాస్ కార్యక్రమం, అదేవిధంగా మన మహిళలకు మన రైతులకు రైతు బంధు వేయాలి. నిన్ననే మహిళలకు అందరికీ కూడా ఆడబిడ్డలకు అందరికీ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో పేద పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు. మేము ఆశ్చర్యపోయినా ముఖ్యమంత్రి గారు ఇంత మాట చెప్తున్నారు, ఎంతమందికి వేయగలుగుతామని. 42 లక్షల మందికి జగన్ గారు ఇస్తే 67 లక్షల మంది పేద పిల్లలు వేశారు. చాలా ఆశ్చర్యం, చాలా సంతోషాన్ని సంతోషించే విషయం. భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ ఇటువంటి సంఘటన 67 లక్షల మందికి ఈరోజు ఉపాధిని వారి పిల్లలు చదువుకోవడానికి అవకాశం కలిగించారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి లోకేష్ బాబు గారి ఆదర్శము వారు తీర్చిదిద్దిన కల్పన అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. ఇక్కడ పాత కార్యకర్తలు అందరూ ఉన్నారు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ కాలాతీతమైంది, చాలా మంది మాట్లాడేవారు ఉన్నారు. మన పార్టీ పరంగా చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఆగస్టు నుంచి మనకు మహిళల బిడ్డలు, ఆడబిడ్డలకి ఎవరైతే ఉన్నారో వారు ఉచితంగా బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మీరు ఎక్కడికైనా యాగంటికో లేకుంటే మహానందికో లేకపోతే శ్రీశైలానికో ఎక్కడికైనా పుణ్యస్థలానికి పోవాలంటే ఉచితంగా బస్సులో మీకు సీట్లు ఉచితంగా ఉంటాయి. కానీ మొగోళ్ళకు ఉండడం వల్ల మళ్ళీ మీ భర్తలు బిడ్డలు కొడుకులు టికెట్ ఇవ్వాలి. అది వాళ్ళకి గమనించిన వాళ్ళకి కాదు, కేవలం ఆడబిడ్డలకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. నిన్నే అందరూ కూడా మహిళా బిడ్డలందరూ కూడా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి జిల్లా అంతా పాత జిల్లా కర్నూలు జిల్లాకు అందరికీ రూపకల్పన చేసినందుకు మరి ఆ నాగేశ్వరరావు గారికి మరొకసారి నా ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకున్నాను. జై హింద్.
ముందుగా ఈ యొక్క D.C.M.S గా చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారికి అభినందనలు, శుభాభినందనలు. అదేవిధంగా కేడీసీసీ చైర్మన్ గా ఎన్నికైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఆ అరాచక పాలనలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ప్రతి ఒక్కరము కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినా మీ వెంట మేమున్నాము, పార్టీ జెండాయే ముఖ్యము, మీరు పెట్టిన కేసులకు భయపడము, ఎవరు ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకటే చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు అవి తీసుకున్నటువంటి నాగేశ్వరరావు యాదవ్ను ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు నా సహాయం, ఆ యొక్క గుర్తింపు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఈరోజు D.C.M.S చైర్మన్ గా ఈరోజు నాగేశ్వరరావు యాదవ్ గారిని ఈరోజు నిలబెట్టారంటే కార్యకర్త పార్టీకి నమ్ముకుంటే ఏ విధంగా ఉందో ఇది ఒక అనుభవం. అదేవిధంగా ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి కూడా అదే విధంగా చేయినా సరే ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. దశల వారీగా చాలా మందికి కూడా పదవులు ఇస్తా ఉన్నారు. వేదిక మీద కూడా చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు. పార్టీ ఒక్కటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ సూపర్ 6 పథకాలు అయితే మనం ఇస్తామని చెప్పామో ఆ సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా ఖచ్చితంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక సంవత్సరం కాలం లోపలనే ఎవరు భారతదేశ చరిత్రలో ఇవ్వనటువంటిది 3,000 రూపాయలు 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గత వైఎస్ఆర్ ప్రభుత్వం 2,000ను ఆ రోజు 3,000 చేస్తామని చెప్పిన పార్టీ ప్రజలను వంచించి ఆ విధంగా 250 రూపాయలు 250 రూపాయలు ఇస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్పారని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈ రోజు రాజకీయ లబ్ధి కోసం ఈ రోజు కుట్రలు కుతంత్రాలు పడుతా ఉంది వైఎస్ఆర్ పార్టీ. ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వెంటే ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మన నాయకులకు కార్యకర్తలందరికీ ఒక్కటే విన్నపం, మనం చేసినటువంటి అభివృద్ధి, మనం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఆ రోజు చెప్పిన విధంగా ఉచిత సిలిండర్లు ఇస్తామన్నాము, ఈ రోజు తీసుకొచ్చాము. తల్లికి వందనం చెప్పాము, మీరు ఇవ్వలేరన్నారు. ఈ రోజు ఆ రోజు మాట ఎంతమందికి చెప్తే అంతమందికి కూడా ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం మాట ఇచ్చారు. ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత ఇద్దరికి అని చెప్పి ఆఖరి ఒక్కరికే ఇచ్చారు. నిబంధనల పేరుతో చాలా మంది తల్లులకు కూడా గర్భకోశం పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఏది ఏమైనా రేపు ఆగస్టు 15 మళ్ళా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇంకా రైతులకు ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉంది, అది కూడా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి మీ అందరికీ మళ్ళీ మరొక్కసారి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
D.C.M.S చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వరరావు గారికి నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాను ముందుగా. అలాగే మొన్నటి రోజున కర్నూలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి విశ్వనారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇకపోతే నేను ముఖ్యంగా మీతో మూడు అంశాలు చర్చించగలను. నిన్నటి మొన్నటి వరకు నేను మీలో ఒకనిగా ఉన్నటువంటి ఒక సాధారణ ఎంపీటీసీ అయిన నన్ను ఒక ఎంపీగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. ఒక సాధారణ కార్యకర్త ఒక ఎంపీటీసీ నుంచి నన్ను ఎంపీగా చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అలాగే ఈరోజు ఒక కార్యకర్త ఉన్నటువంటి మన చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారు కూడా పార్టీని నమ్ముకుని ఉంటే ఈరోజు D.C.M.S చైర్మన్ గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారంటే ఒక బీసీల నుండి బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనేది ఇక్కడ మీకు ఈ సభసాక్షిగా నిరూపణమైంది. మన జిల్లాలో అతి మంచి పోస్టులు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఒక సాధారణ కార్యకర్త ఇచ్చి నన్ను గౌరవించేది మీరంతా చూశారు. ఈ రోజు D.C.M.S చైర్మన్ గా మన నాగేశ్వరరావు గారిని గౌరవించి మన బీసీలను గౌరవించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మన అన్నగారైనటువంటి నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఒక బీసీల నుంచి ఒకే వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎంత పదవులు వచ్చినటువంటి మన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అది. ఎందుకంటే మనల్ని గుర్తించేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మాత్రమే. మీకు అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండేది మీరంతా చూశారు, అరాచక పరిపాలన. అటువంటి సమయంలో మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా సైనికులాగా పనిచేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 164 సీట్లు సాధించి 94% మ్యాండేటరీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే సంక్షేమం అంటే ఎట్లుంటది, అభివృద్ధి విషయం అంటే ఎట్లుంటుంది మీకు తెలిసిన విషయమే. నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినా కూడా, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఢిల్లీకి పోయినా కూడా మీతో రెండు విషయాలు చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు సార్ గారు ఢిల్లీకి వస్తే మాలాంటి సామాన్యులు కూడా ఎంపీగా చేసిన సార్ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకుని ఏ విధంగా ఉండాలని చెప్పేసి నైపుణ్యం ఇచ్చేటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు.